यानी पांच आओ पांच पाँच आओ ना आरती हो तुम्हारे ना मारे तड़ाया लुटना नहीं कर सदा सदा कंकारियाँ नहीं कर सदा सदा साथी के लिए सदा खुदना नहीं कर सदा सदा धीमा नहीं कर सदा सदा धीमा नहीं कर सदा सदा सेवारे कर सदा सदा धीमा घोड़े कर सदा भगवान भामला महाराज के साथ त्याग सदा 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 राणा प्रतापन दुर्गा ना सदा सदा तुजीयत्रेण सदा सदा जंगा गोदावरी सदा सदा अमृतवाणीन सदा सदा कीड़ी पुंग सदा सदा

आपण समाज आपण जगाला आपण देव काय काढिस कारण तसे आणि भायविंद सेवासन करू देवा मित्रा आणि नवीन आज नायक आशीर्वादा तो एक आज काय आज घर तो गृह प्रवेश उत्सव काय आणि हे आपण काम करे मारे समान भाभियो आज సంగారెడ్డి చవరస పాత టీవీ షోరూమ్ నేచర్ బాస్కెట్ అంటే ఎస్ స్మార్ట్ నేచర్ బాస్కెట్ని మన కొత్తగా ఈరోజు ఓపెన్ చేయడం జరుగుతుంది సో ఎందుకంటే హోల్సేల్ రేటు మరి రిటైల్ కూడా మనకు అన్ని విధాలుగా డ్రై ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తినడం ఏ వస్తువు అయినా సరే మనం హోల్సేల్లో ఇస్తున్నాము మీ సహకారంతో అన్ని మీడియా మిత్రులందరితో మీ సహకారంతో కూడా అందరికీ అందేటట్టుగా మీరు మీ సహకారం కూడా చేస్తేనే మేము కూడా దంద కానీ బిజినెస్ కానీ చేయగలుగుతాము మనం ఎక్కువగా ఇందులో వెజిటేబుల్ అంటే వెజిటేబుల్ కానీ ఫ్రూట్స్ కానీ మనం వెజిటేబుల్ మాత్రం హైదరాబాద్ నుంచి తీసుకోవచ్చు ఏదో యూజ్ చేస్తున్నాం కదా ఫామ్ ల్యాండ్ నుంచి తీసుకుంటున్నాము ఫామ్ ల్యాండ్ నుంచి తీసుకోవడం జరుగుతుంది అన్ని అన్ని వెజిటేబుల్స్ డ్రై ఫ్రూట్స్ కానీ అన్ని విధాలుగా తీసుకోవడం జరుగుతుంది అన్న ఫుల్సింగ్ అన్న కానీ మన డాక్టర్ సార్ మాట్లాడుతున్నారు వాళ్ళు ఆజా సంగారెడ్డి ఆపడ జిల్లా మా ఆజా సుభాష్ బ్యా આજે છ તારીખે આજે વરિક્સર બાસ્કેટ આપણે ઓપન કરીને આવી છે આપણને આપણને ગુરુથી આપણને પૂજા હોય છે આપણને જો બી આપણ જિલ્લામાં તાંડા છે આપણ ગામ છે સેન બી મારે વાણું આજે મીડિયા દ્વારા કરીએ છા જે પણ આપણા છો આપણને સે પણ લેણું આપણને બી ગુરમાટી કહે આપણે આને જાણું હું કહેતો હોય આને ગિરાક કરનો કહેતી આપણે દેખાતો હોય કે હોટલેમાં દાખવતો હોય તો ગિરાક કરે જો આપણી ગુરમાટી સે તાંડેવાયનમાં केरोचो गोरसेनाइस प्रसिडेंट अपना जगन छो में मैं नाम इलाडो तो गुड़ी तांडो ऐथी आप तेलुगु में अपना सुभाष भाई तेलगुम कहो गोरमा करोरे तांडेवा भी कम से कम आप जो सैन अवसम सामान ला आपन भी छोड़ा आंगलेरा पाया काम करते बेला करते जे सार भी दस पांच हजार సమయం మిడచ్చాబి అప్పుడు సార్యంచాండేవాన్ జయవాల్కి జయ రామరామ్ మహారాజు జయ నాయ కాశీనాథ్ సేన్ జయ శివల ముందుగా ధన్యవాదములు ఎందుకంటే నేచర్ బాస్కెట్ అంటే న్యాచురల్గా వచ్చే మన పంటల దగ్గర నుంచి వచ్చే న్యాచురల్ ఫుడ్ నేను చూసిన ఒక్కొక్క టెస్ట్ చేసిన ఆల్రెడీ ఇట్లా న్యాచురల్గా తీసుకొచ్చి అందుబాటులో ఇవ్వడం అనేది చాలా కష్టం ఏదైనా ఉంటే హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తూ ఉన్నారు ప్రజెంట్ మనోడు ఇవన్నీ అందుబాటులో తెచ్చినందుకు మనకి థ్యాంక్స్ చెప్తా ఉన్నాను న్యాచురల్ బాస్కెట్ అనే ఒక స్టోర్ని కోతురటిపల్లి చౌరస్తా దగ్గర ప్రారంభించడం జరిగింది ఇక్కడ ప్రతిదీ కూడా హోల్సేల్ రేట్లకే కూరగాయలు కూడా ఏవైతే న్యాచురల్గా మందులు వాడని కూరగాయలు తాండలలో మారుమూల పల్లెలలో పండించే కూరగాయలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు కాబట్టి అందరికంటే ఇక్కడ మంచి ఐటమ్స్ ఉంటాయి కాబట్టి కస్టమర్లు అంతా కూడా వచ్చి ఇక్కడ తీసుకొని మీ ఆరోగ్యానికి కూడా కాపాడుకోవాలని ఈ స్టోర్ ఇకముందు కూడా మంచి సక్సెస్ కావాలని మేము కోరుకుంటా ఉన్నాము